Hi viewers, actually ఇది మనకంత అవసరం లేని న్యూస్ అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా చాలా అవసరమైన న్యూస్ ఇది. ఒక మనిషి పేరు వచ్చేసి వెంకటేశం, ఏజ్ వచ్చి ఎనభై సంవత్సరాలు. అతని పిల్లలు లేరు, అతని భార్య ఉంది, బట్ మతిస్థిమిత సరిగా లేరు. ఆమెని అతడే చూసుకోవాలి. అండ్ అతని జీవదా జీవనాధారం అతనికి కళ్ళు గీత, కళ్ళు గీత కార్మికుడు. ప్రభుత్వం నుంచి పెన్షన్ నాకు తెలిసి మూడు వేలు ఎంతో వచ్చింది, సరిపోదు, బతకాలి. సో కళ్ళు గీస్తున్నాడు, ఇంటికి వస్తున్నాడు. ఆ కళ్ళు గీత డబ్బులతో ప్రభుత్వం నుంచి వచ్చి పెంచిన డబ్బులు, ఇంకా రిమైనింగ్ ఏదైనా ఉంటే మళ్ళీ ఇంట్లో అలా ఆవిడని. సో బయటకు వెళ్తే కళ్ళు గీత తప్ప వేరే పని లేదు, ఇంట్లో మళ్ళీ అలా ఆవిడని చూసుకోవాలి. ఇలా వయసు కూడా మీద పడి జీవితం విరక్తి కలిగి ఆ మనిషి తాటి చెట్టుకి ఊరేసుకొని చనిపోయాడు. ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా మునగాల మండలం ముకుందాపురం. అతను తీయటానికని చెప్పేసి ఆ ఊరు చెందిన వాళ్ళే ఒక అతను మీదకి ఎక్కాడు. ఆ మీదకి ఎక్కినప్పుడు అతన్ని కిందకి దించే క్రమంలో ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోయారు. దాంతో ఆ బాడీ, ఆ శవం, మృతదేహం కింద పడింది. ఆ కింద పడుతున్న మూమెంట్లో ఇంకా అతను ఎక్కడ ట్రై చేయడం వల్ల అతను కింద ఉన్నాడట, అతని మీద వచ్చి ఆ బాడీ పడింది. దేవుడి దేవల్ల తీవ్ర గాయాలు కాల, బట్ స్వల్ప గాయాలని లక్కీలు బయటపడ్డాడు. ఏదన్నా అటు ఇటు కనుక అయినట్టు కింద మనిషి చచ్చిపోయాడు మరలా. సో ఆల్రెడీ జరిగిందే ప్రమాదం అనకూడదు, ఘోరం అనలేము, కరెక్ట్ వర్డ్స్ గుర్తుపెట్టుకున్న సందర్భాలు ఈ మధ్య. సో ఆల్రెడీ ఒక బాధాకరమైన విషయం అది, దానికి వెను వెంటనే మళ్ళీ ఇంకోటి అన్నట్టు అయిపోయేది. సో వీడియోకి ఇంట్రెస్ట్ మెయిన్ అర్థమైందా? నేను గతంలో కూడా చెప్పున్నా, ఎక్కడైనా ఎవరైనా చనిపోయారు అన్నప్పుడు దూర ప్రాంతం నుంచి మీరు మళ్ళీ అక్కడికి వెళ్తున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి. ఒక బాడీని, మృతదేహాన్ని మీరు తీసుకుని ఊరికి వెళ్తున్నాం అన్నప్పుడు ఆ వాహనం ఉన్నటువంటి వాళ్ళు కేర్ఫుల్గా ఉండండి, ఇంక్లూడింగ్ డ్రైవర్ ఆల్సో అని కూడా చెప్పాను. అండ్ ఇదిగో ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ కనుక వెళ్ళినట్టు కొంచెం చుట్టుపక్కల కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే ఉండండి. అందుకే వీడియో ఇస్తూ ఉన్నాను. నిజమో అబద్ధం నాకు తెలియదు, మూఢనమ్మకం అని చెప్పి నేను కొట్టేయలేను. ఈ ఒక శవానికి సంబంధించి ఒక మనిషి చనిపోయాడు అన్నప్పుడు తెలిసి తెలియకుండానే మరో మరణం కోరుతూ ఉండిద్దట. అది ఎవరైనా కానీ. రాజశేఖర్ చనిపోయినప్పుడు అప్పుడు జనాలు చనిపోయారు ఏంటంటే ఒంటరిగా పోదు రాజబీనుగా, అందుకే ఎంతమంది చెప్పేసి అన్నారు. అలా చాలామంది అంటూ ఉంటారు. ఇంకొన్ని సందర్భాల్లో కొంతమంది కూడా వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళు చూస్తానికి రెండు వస్తే వాళ్ళని కూడా తీసుకెళ్తారు, అంచెలు అయిపోయి వాళ్ళు ఎలా వెళ్తారు వాళ్ళని ఎలా తీసుకెళ్తారు. ఇలా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి, వింటూ ఉన్నా, చూస్తూనే ఉన్నాం. సో కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. బట్ నా సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి ఆ ఊరిలో వృద్ధులు ఉంటే వారికి పిల్లలు కనుక లేకపోతే ఆ ఊరు సర్పంచి మరి కొంతమంది కలిసి ఊరిలో చిన్న ఆశ్రమం లాంటిది పెట్టి అంత ఎంతో కొంత డబ్బులు వేసుకొని ఇటువంటి వాళ్ళని ఆదుకోండి, మేము ఊరంతా మీకున్నారు అని చెప్పేసి అన్నాడు. కుల మతాలకు అతీతంగా వీలైతే గవర్నమెంట్ కూడా ఫండ్స్ వచ్చేలాగా చూద్దాం, ఎందుకంటే వన్స్ ఇనిషియేషన్ తీసుకుంటే.